మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో సద్దుల బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. బుధవారం రోజు సాయంత్రం మండల కేంద్రంలోని హనుమాన్ దేవాలయం వద్ద మరియు Pulaboina colony, N G Os colony, Srinivas Nagar, C M R colony, S C colony, గ్రామ పంచాయతీ వద్ద, సీతారాం కాలనీ గ్రామ చెరువు వద్ద బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు అనుగుణంగా వివిధ రకాల గునుగు, చామంతి, బంతి, తంగేడు పూలతో అందంగా పేర్చిన బతుకమ్మలకు ప్రముఖ సంఘ సేవకులు ఐత పరంజ్యోతి బహుమతులు అందజేశారు. హనుమాన్ దేవాలయం వద్ద వివిధ రకాల పూలతో అందంగా పేర్చిన బతుకమ్మలకు మొదటి బహుమతి సోమ ప్రమీల రాములు, రెండవ బహుమతి సరస్వతి వెంకటేశ్వర శర్మ, మూడవ బహుమతి పద్మ రామచంద్ర శర్మతో పాటు గత పది రోజుల నుంచి బతుకమ్మ పాటలు పాడుతూ అందరితో ఆటలు ఆడించిన ఎర్రం భవానీ నాగభూషణం కూడా కన్సోలేషన్ బహుమతిని అందజేశారు. అదేవిధంగా పలు కాలనీలలో కూడా ఉత్తమంగా పేర్చిన బతుకమ్మలకు ఐత పరంజ్యోతి బహుమతులు అందజేశారు. అనంతరం బతుకమ్మలను గ్రామ చెరువులో నిమజ్జనం చేశారు. గ్రామ చెరువు వద్ద జాతీయ రహదారి నలభై నాలుగు వద్ద స్థానిక ఎస్ఐ చైతన్య కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో రోడ్డు దాటేందుకు భారీ బందోబస్తు ఏర్పాటు చేసి మహిళలను చెరువు వద్దకు పంపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఐత పరంజ్యోతితో పాటు సొసైటీ చైర్మన్ ఐత రఘురాములు, మాజీ ఎంపీపీ మాస్టర్ శ్రీనివాస్, మాజీ ఎంపీటీసీ ఐత వెంకటలక్ష్మి, ప్రజాప్రతినిధులు, నాయకులు డిస్రాజు, అన్నం రవి, రాజేష్, సుఖేందర్, నరోత్తం రెడ్డి, రాములు, జూకంటి రాజు, యాదగిరి, రఘుపతి స్వామి, నాగరాజ్, సిద్ధరాములు, ముత్యాలు, రామరెడ్డి, గ్రామ పెద్దలు, మహిళలు, చిన్నలు తదితరులు పాల్గొన్నారు.
క్లాప్స్, క్లాప్స్, అందరూ క్లాప్స్ కొట్టాలి.
ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు మరియు దసరా శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
కాబట్టి వారికి సహకరించాలని మరీ మరీ కోరుతున్నాం.
అందరం కలిసి మెలిసి కులమత భేదాలు
ఈసారి కొన్ని కార్యక్రమాలు రద్దు చేయబడ్డాయి. కానీ ఇక్కడ భక్తులు టిఫిన్ చేసుకోవడానికి వచ్చే భక్తులు
చేగుంట గ్రామం హనుమాన్ దేవాలయం వద్ద బతుకమ్మ గౌరీదేవిగా కొలిచే బతుకమ్మ మరియు దసరా శరన్నవరాత్రుల అందరికీ శుభాకాంక్షలు. మరియు దీనికి బతుకమ్మకు సహకరించిన పరంజ్యోతి అన్నగారికి ప్రత్యేక ధన్యవాదములు.
చాటంత మౌలాయ వియ్యాలో, చెరువు దిగిపాయ వియ్యాలో, తమౌలాయ వియ్యాలో, చెరువు వరమూలడిగింది వియ్యాలో, కింది మైసమ్మ వియ్యాలో, వరమూలడిగింది వియ్యాలో, పెద్ద కోడళ్ళన్న వియ్యాలో, ఇస్తావా ఓ రాజ వియ్యాలో.
ఆహా, ఓకే,
సీట్ కనబడితే లెక్క రాదు.
అర్థమైంది.
ఆ, పువ్వులు
ఏ పూలైనా సరే.
బచ్చు కవితక్క మా గ్రూప్ నుండి ఇక్కడ బతుకమ్మ పండగకి సిక్స్ ప్రైజెస్ ఇచ్చారు. Thank you very much అక్క. అండ్ ఏంటంటే ఇక్కడ అందరూ వచ్చి మంచిగా సంతోషంగా ఆటపాటలతో బతుకమ్మ ఆడడం చాలా విశేషంగా అనిపిస్తుంది. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. Thank you.
పువ్వు బతుకమ్మ నుంచి, ఎంగిలి పువ్వు బతుకమ్మ నుంచి ప్రతిరోజు వర్షం పడ్డా మంచిగా ప్రతి సంవత్సరం ఇక్కడ హనుమాన్ల గుడి ముందరనే ఆడడం విశేషంగా మేమందరం మంచిగా అక్క చెల్లెళ్ళలాగా అందరం ఒకటే ఇంటి వాళ్ళలాగా ఆడుకొని ఎంత వర్షం పడ్డా అమ్మవారి దగ్గర నమస్కారం చేసుకొని ప్రతి సంవత్సరం ఇలాగనే జరుపుకుంటాం. ఇంకా ప్రతి సంవత్సరం వచ్చే సంవత్సరాలు కూడా ఇలానే జరుపుకోవాలని మా కోరిక. చేగుంటలో చాలా చాలా బాగా అవుతుంది. ఎక్కడ ఆడినా కానీ హనుమాన్ల గుడి దగ్గర కంటే ఎక్కడ మంచిగా అనిపించదు. ఇక్కడనే విశేషం కాబట్టి, మా చేగుంటనే విశేషం కాబట్టి ఇక్కడ మంచిగా అనిపిస్తుంది. అందరూ కూడా ఇక్కడనే వచ్చి మంచిగా అధిక సంఖ్యలో పాల్గొని ఆడాలి. ప్రతి సంవత్సరము విడతలు విడతలు కాకుండా అందరం ఒకటే గ్రూప్ లాగా ఉండి మంచిగా ఇక్కడే ఆడుకోవాలని నా మనవి.
ఓకే, కాఫీ ఎక్కువ థర్టీ సెకండ్స్ Thirty seconds.
సరిపోదా?
ఈరోజు చేగుంట పట్టణంలో సద్దుల బతుకమ్మ యొక్క పండుగను చేగుంట పట్టణ గ్రామ ఆడపడుచులందరూ ఘనంగా నిర్వహించుకొని ఊర చెరువు వద్దకు రావడం జరిగింది. మరి ఊర చెరువు వద్ద గ్రామ పంచాయతీ అధికారులు అన్ని వీధి లైట్లు ఏర్పాట్లు కానీ, డీజే సౌండ్ సిస్టమ్ కానీ అన్ని విధాలుగా ఏర్పాటు చేశారు. అలాగే స్థానిక ఎస్ఐ చైతన్య రెడ్డి గారు భారీ బందోబస్తుని, మరి ఇది చెరువు national highway N H forty four మీద ఉండడం వల్ల ప్రజలకు అంతరాయం కలగకుండా మరి వారి స్టాఫ్ సిబ్బందితోని పూర్తిగా ఎస్ఐ గారి పర్యవేక్షణలో మరి ఇక్కడ ప్రజలు అక్కడిక్కడ దాటడానికి వీలు లేకుండా ఎన్హెచ్ హైవే ఉండడం వల్ల ఎస్ఐ గారు చాలా అత చొరవ తీసుకొని పర్యవేక్షణ జరుగుతుంది. మరి అందరికీ మరొకసారి చేగుంట పట్టణ మహిళలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు చేగుంట పట్టణంలో బతుకమ్మ ఉత్సవాలను, సంబరాలను ఆడపడుచులందరూ.
ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా తెలంగాణ చేగుంట పోలీసు శాఖ వారు కూడా ప్రజలకు అసౌకర్యాలు కలగకుండా చాలా శ్రమించి ట్రాఫిక్ నియంత్రించి ఆడపడుచులందరికీ ఎటువంటి అసౌకర్యాలు కలిగించకుండా వారు
వారు ఉంటే ఇక్కడ మీకు తాగునీరు ఏర్పాటు చేయడం జరిగింది, అక్కడ తీసుకోండి.
పట్టణ ఆడపడుచులకు అందరికీ, అక్కా చెల్లెలందరికీ పేరు పేరున సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు.
చేగుంట చిట్టబోయిన రఘుపతి గత పదిహేను సంవత్సరాలుగా ఈ సేవా కార్యక్రమంలో ఉన్నాడు.
ప్రతి సంవత్సరం మనము ఈ సద్దుల బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకుంటున్నాము.
మీకోసం
అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా మనం ఘనంగా జరుపుకుంటున్నాము.
నీరును తీసుకోవాలని కోరుతున్నా. ఏయ్ చిన్న, అరే ఆ నీళ్లు ప్యాకెట్ తీసి పైన పెట్టు,
పోయినసారి కూడా మనకు వర్షం ఆటంకం వచ్చింది. ఇప్పుడిప్పుడే మనము చెరువుకు వచ్చాము. మళ్ళీ ఇప్పుడిప్పుడే వర్షం స్టార్ట్ అయింది.
నీళ్ళ ప్యాకెట్ పైన పెట్టు.
మనం భక్తులందరూ కూడా క్షేమంగా ఈ రోడ్డు దాటే సమయంలో జాగ్రత్తగా చూసుకుంటూ దాటాలను పోలీస్ పోలీస్ వాళ్ళు కూడా మనకు ఫుల్గా ఇక్కడ భద్రత ఏర్పాటు చేశారు.
అయ్యో అంది. ఎవరు తొందరగా పరిగెత్తొద్దు, పరిగెత్తకండి. కాసేపు ఇక్కడ నిలబడితే పోలీసు వాళ్ళే మిమ్మల్ని పంపిస్తారు.
ఇక్కడ మనము ఎవరికి ఏ ఇబ్బంది అయినా మనకు అందరికి బాధ కలుగుతుంది అందరూ చూసి రోడ్డు దాటగలరు.
దయచేసి వాళ్ళకి సహకరించాలి. ఇంతలో వర్షం ఏం తొందరగా రాదని నేను అనుకుంటున్నా, భగవంతుని వేడుకుంటున్నా.
అందరూ జాగ్రత్తగా చెరువులోకి ఎవరు పోకూడదు. అక్కడ ఉన్న ఆ సిబ్బందికి ఆ ఆ బతుకమ్మలను మీరు అందజేస్తే వాళ్ళు చెరువు నిమజ్జనం చేస్తారు.
కాబట్టి మనకు ఇబ్బంది కలిగించే కార్యక్రమాన్ని ఇంతవరకు సహకరించిన భగవంతుడు ఇంకాసేపు సహకరించాలని మరీ మరీ వేడుకుంటున్నాం.
దయచేసి మీరు గమనించగలరు. ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు.
శ్రీ ఆంజనేయ స్వామి ఇక్కడే ఉన్నాడు, ఆయనే మన రక్షణ.
అందరూ చల్లగా ఉండాలి.
ఆడవాళ్ళందరూ చాలా సంతోషంగా ఆడుతున్నారు, ఘనంగా జరుపుతున్నారు, రంగరంగ వైభవంగా ఉంది.
ప్రతి ఏటా చేగుంటలో జరిగిన పండుగకు విచ్చేస్తున్న ఆడపడుచులందరికీ స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. చేగుంట గ్రామంలో ఆడవాళ్ళం అందరం కలిసి చాలా ఘనంగా బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నాము.
చేగుంట గ్రామ పంచాయతీ వారు మీకోసం ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
చాలా ఆనందంగా ఉత్సాహంగా ఉంది. ఇక్కడ చిన్న పెద్ద అనే ఏది లేకుండా అందరం కలిసిమెలిసి సంబరాలు చేసుకుంటున్నాము.
అదేవిధంగా ఈ ఏడు మన కోసం రక్షణ ఏర్పాట్లు చేయడం జరిగింది. వారు మనందరి కోసం వాహనాలను నిలుపుకుంటూ రోడ్డు దాటిస్తున్నారు.
చేగుంట గ్రామంలో
వారికి వారి సిబ్బంది అందరికీ చేగుంట ప్రజల తరఫున, చేగుంట మహిళల తరఫున, చేగుంట గ్రామ పంచాయతీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
యావత్ తెలంగాణ ప్రజలకు, అక్కా చెల్లెళ్లకు, ఆడపడుచులకు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ సంబరాన్ని తెలంగాణ యావత్ తెలంగాణలో మరి చేగుంట మండల్ చేగుంట గ్రామంలో కూడా మరి ఎంతో వైభవంగా నిర్వహిస్తూ మరి అక్కా చెల్లెళ్లకు ఈ యొక్క బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జాతీయ రహదారి నలభై నాలుగు ప్రక్కనే ఉంది కాబట్టి రక్షణ ఏర్పాట్లను చేగుంట ఎస్ఐ గారు చైతన్య కుమార్ రెడ్డి తన సిబ్బందితో
చెరువులో ప్రవాహం ఎక్కువ వల్ల గ్రామ పంచాయతీ సిబ్బంది ఏర్పాటు చేసిన వారికే మీరు బతుకమ్మలు ఇవ్వగలరు. ఎవరైనా లోపలికి వెళ్ళి ఏమైనా ప్రమాదం జరిగితే మాత్రం ఇబ్బంది ఉంది. తప్పకుండా మీరు దయచేసి మీరందరూ కూడా వారికే సహకరించాలి.
ఇక్కడి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటున్నారు. వారికి ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసిన గ్రామ పంచాయతీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు గ్రామం తరపున తెలియజేస్తున్నాం.
పోలీస్.